ఊరేడుకున్నాడు నోటీసులు వాగా అనుకో కోసేస్తా. అందరూ వెళ్తానే బాయ్. ఏం బాయిలు దరగాలు కూర్చుని నమ్మ చేస్తున్నారు? ఏ ఇది నా చోటు, ఈ కృష్ణ ఈ కృష్ణగారి పార్కు ఇది నా చోటు, అది నీ చోటు.
ఏయ్ ఏయ్ అమ్ము
క్యా దేఖ్ క్యా దేఖ్ ఉటో కరీంబాయ్ ఉటో.
కుర్చీ బాయ్ కాలాపాన్.
ఏంటి బాయా ఎలవా నువ్వు? ఎలప మీ మీ కూతురు ఎలపోతే మీ కూతురు సోలో వచ్చి చూస్తావా? చూస్తావా? ఏంటి మరి వెళ్ళు. ఏ మందలాపండి మందలాపండి. ఏంటి బాయలు దరగాలు కూర్చొని మన నమ్మచ్చ కొట్టి ఇక్కడ తమాషా చేస్తున్నారు?
అరే బాను
అలా
తెలిసిపోయిందా?
మీ అందరికీ తెలిసిపోయిందా?
తెలిసిపోయిందా?
మీ అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేండి,
కరి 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 కరి.
మీ అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేండి, వదిలేమన్నా వదిలేండి. ఖాళీగా తల దొరుకు ఖాళీగా తలం దొరుకుతూ లుక్కెత్తారా? ఉండరా మా అమ్మ చంపుతావా? ఆట నాన్న. అవునా ఆట, ఇది నిజమనుకున్నా వాళ్ళు భయపడిపోయా. అమ్మా ఈ ఆటలో నేను చేరాను. దొంగ పోలీస్ అట. అవును దొంగ పోలీస్ అట. సరే ఆగరా, సరే నువ్వు ముందు కాల్చు, తర్వాత నన్ను కాల్చు. సరే సరే అలాగే అలాగే నిన్ను కాలుస్తాను, నిన్ను కాల్చుకో. వదిలిపెట్టరా స్వామి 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 స్వామి, త్వరగా మంటలో మంటలో శవాలు తీసి మంటలు ఏంటి? హై పడుకోండి. ఎవరు నువ్వు? కాంచన. ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా పగ తీర్చుకోండి. ఎవరైనా చెప్తా. కళ్ళు వాని కసి కసక వచ్చింది వచ్చింది వచ్చిందిరా, ఊరుకోన ఉన్న వచ్చారా ఆ నామాలు నిప్పులన్నీ ఊరు మళ్ళీ ఇది వచ్చింది వచ్చింది వచ్చి కసలు అట్ట పాము అన్నంకో తోడే వచ్చిందే.
Fast forward.
Super తమ్ముడు, super super, excellent excellent excellent, super తమ్ముడు, ఎక్సలెంట్.
అమ్మా
కానీ
వాడు ఎప్పుడైనా లైటింగ్ కొడితే కదా.
ఏ ఆనికే వంద మంది అమ్మాయిలు లైటింగ్ కొట్టారు. ఏ చెప్పు, నేను వంద మంది అమ్మాయిలు మోసం చేశాను.
మనకెందుకు అవునా? ఎప్పుడో అయిపోయి గురుగారు నా మోహన్ గారు గురుగారు నన్ను అమ్మాయిలు శిరీష సాధన శిరీష గౌస సాధన వంద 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 మంది అమ్మాయిలు నన్ను మోసం చేశారు.
శిరీష శిరీష గౌసియా శిరీష శిరీష
ఏమున్నది నీ దగ్గర వట్టకాయలు?
మోహన్ గారు గురుగారు శిరీష శిరీష నన్ను ఎంతో పని చేసావే శిరీష.
శిరీష శిరీ
ఆవిడ
అరే నీ దగ్గర ఏమున్నాయి పైసలా?
మాసం గురుగారు మోసం చేశారు నన్ను.
టాలెంట్.
బొంగుల టాలెంట్ నీ అక్క.
టాలెంట్ నా టాలెంట్ కూడా ఎవరికి తెలియదు గురుగారు.
అది అధ్యాయం లోకులు కాకులు వచ్చింది చూడు, అది అది కూడా ఊపుద్ది.
కాకులు ఓ కావు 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 అని వచ్చేసింది. కాకులు కాకులు కావు కావు అలా.
రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్.
ఓ వెనకాల డైరెక్టర్ గారు
పడుకో ఆయన, పడిపో, కాడ పడిపోవాలంతే, పట్టేసుకో ఆయన్ని.
నిన్ను నిన్ను పెట్టి సినిమా తీస్తా, పిచ్చోడు సినిమా తీస్తా.
ఓకే.
వీడి పెద్ద తోపుగాడు రా భయ్ అంట.
చంటబ్బాయి అనేది
చంట అబ్బాయి బాగుంది.
ఇంకా పిచ్చి చెప్తే ఇంకా మనకంటే హెచ్చుడికా, మనకే దారుణం, ఓడికంటే ఎక్కువనే మనకా.
ఆ పిచ్చోడు వీడికన్నా పెద్ద తోపు ఎవడు లేడు రా భయ్.
లైట్ గా తినాలి, ఇచ్చిపెట్టాలి.
కరెక్ట్ కరెక్ట్. మనం ఇంకా దారుణం కదా, ఓడికంటే దారుణం మనం రియాలిటీలో అందరూ.
నీకన్నా నీకు అనుష్క కావాలా, తమన్నా కావాలా, సమంత కావాలా,
వాడు వయసులో ఉండు కాబట్టి నేను
మోనాలిసా అనుకో, ఎవరు కావాలరా?
ఎవరు కావాలి చెప్పు.
మోనాలిసా మోనాలిసా
మోనాలిసా, మోనాలిసా, మోనాలిసా ఈ మధ్య ఇంత ఫేమస్, పూసలు అమ్ముతుంది.
మోనాలిసా, మోనాలిసా పాట పాడు, పాట పాడు,
పూసలు అమ్ముకునేది.
ఆ పాట
ఏ మోనాలిసా చిత్రాంగి.
పాట పాడితే సినిమా
ఓ my darling.
సర్లే, నువ్వు ఏ పాటకి Dance చేస్తావు చంటి?
చంటి, చంటబ్బాయి ఈ పాట
డాన్స్ చేయరా మళ్ళా?
అన్న, తారా తలుపు తారంటే
డాన్స్
ఏ డైలాగ్ చెప్పు, డైలాగ్ చెప్పు, అలసిపోయాను.
డైలాగ్ చెప్పండి. ఎవరు చెప్తాడు?
చప్పట్లో ఎంకరేజ్ చేయండి ఆ కళాకారుని, ఆర్టిస్ట్ ఎంకరేజ్ చేయండి. ఎవరు కూడా చప్పట్లు ఇదేం పదా. తమ్ముడు రిలాక్స్. నువ్వు ఏ సినిమా చేద్దాం అనుకుంటున్నావు చెప్పు.
నేను ఏదో సినిమా చేస్తా, ఏనా ఒక క్యారెక్టర్, ఒక సినిమా ఒక సినిమాలో ఒక క్యారెక్టర్.
అంటే ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు డ్యాన్స్ చేసావు, నువ్వు డ్యాన్సులు చేయగలుగుతావు, ఫైట్లు చేయగలుగుతావు, నువ్వు డైలాగులు చెప్పగలుగుతావు, యాక్టింగ్ చేయగలుగుతావు.
పైర్లు
మేకప్ మ్యాన్, మేకప్ ఎక్కడా?
పేదవాళ్ళకి పోయిరా అన్న ఒకసారి.
కుర్చీని వీళ్ళు కుర్చీ
సర్లే కానీ ఇంకో పాటకేస్తావా?
ఎస్ ఎస్ ఒక two minutes two minutes two minutes break, ఒక one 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 minute just just ఒక వన్ మినిట్. సరే, ఇప్పుడు నీ పక్కన హీరోయిన్గా
పాటకేస్తావు చంటి నెక్స్ట్.
మోనాల్
ఏ అమ్మాయి కావాలి? ఓకే రైట్. మరి మోనాలిసా వచ్చి నీతో కానీ పోయిసిరా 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 పోయిసిరా. ఇప్పుడు నేను మాడుతుండు ఆలోగా ఆలోగా.
చూడాలి, చెవులు వినిపి.
మీ తల్లి కోసం రెడీ, మీ బిడ్డ మీ బిడ్డల కోసం రెడీ.
మీ బిడ్డల కోసం
ఫస్ట్ నుంచి ఈనాటి వీరులారా, మీ యుద్ధం మీకోసం కాదు, మీ అందరి కోసం, మీ తల్లి కోసం, మీ బిడ్డల కోసం.
ఫస్ట్ ఈ యుద్ధం మీకోసం రా, మీ అన్నల కోసం, మీ బిడ్డల కోసం. చరిత్రలో మనం ఉండకపోవచ్చు, మనం ఉండకపోవచ్చు, కానీ చరిత్ర ఈరోజు మనతోనే మొదలవ్వాలి.
చరిత్రలో చరిత్రలో మనం ఉండవచ్చు, కానీ మా చరిత్ర ఈరోజు మనతోనే మొదలవ్వాలా.
సమరసింహారెడ్డి.
ఏ వీరశంకరెడ్డి,
వాళ్లకు మనం నలభై మంది
మొక్క ఎక్కదాన్ని పీకేస్తే
నీ ఊరు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ నట్టుకు వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ నట్టుకు వచ్చా, నీ పుట్టుకు వచ్చా, నీ మూతి మీద మీసమైతే మగడమైతే మలతడమైతే రారా చూసుకుందాం. కత్తులు కదరా కంటూ చూసా చంపేస్తాను.
అదే కుర్సాబాస్.
సర్లే, డాన్స్ చేస్తావా?
ఓ ప్రామిటర్ ప్రామిటర్ వెళ్ళిపోయాడు.
వద్దు నా గుండె. అయితే ఎలా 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 బతకగలరా నువ్వు? చిన్న కేశవరెడ్డి, చిన్న కేశవరెడ్డి ఏరి పారేస్తా.
సినిమాకి వచ్చావు, సినిమాకి.
చిన్న కేశవరెడ్డి కాదా, చిన్న కేశవరెడ్డి, చిన్న కేశవరెడ్డి.
చిన్న కేశవరెడ్డి శరబా శరబా జంపింగ్ ఉందా? అచ్చా బాగున్నానా అని అడగ.
బాగున్నా బాగున్నా.
కేసరి రెడ్డి గారు బతికారా? అయ్యా రెడ్డి రెడ్డి గారు మీరేంటి ఇలా వచ్చారు? నాకు సంగతి తెలీదు అంటాడు. ఇది మోసం మీద మీసం అయితే మగడు అయితే నీ గుండులో దమ్ముంటే వేరి పారేస్తాను, వస్తావా సస్తావా?
అదే అదే
నీ
మనడు మనడు చెప్తాడు, నువ్వు చెప్పు. ఇగో మనడు చెప్తాడు.
నేను పాట పడితే వేస్తావా?
ఊరు మారితే బెడ్ మారుతేమో, బ్లడ్ మారుతున్నా బెడిఫుల్.
అగో ముఖం చూడు.
ఆరు వందల యాభై గడపల్ని ఆరుగురు నేసుకొస్తే భయపడతా అనుకున్నారా? అప్పుడు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఆడు కొడుకొచ్చాడు, ఆడు కొడుకొచ్చాడు అని చెప్పు.
ఓకే ఓకే ఓకే
అది అది ఊరు
అది అట్లా
చాలే.
మారుతేమో ఊరు మారు బెడ్ మారుద్ది వెడి ఫూల్.
Okay correct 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 super తమ్ముడు, సూపర్ సూపర్, ఎక్సలెంట్.
రెడీ పాడపట్టినవా?
కోపంగా ఉండాలి. ఏం పనా?
తారా తలుకు తార తులసి.
మ్యూట్.